Bye. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఏంటంటే ఈరోజు మాకు వచ్చేసి ఓటింగ్ అయితే జరుగుతుందన్నమాట ఇక్కడ. సో అందరికైతే ఓటింగ్ జరుగుతూనే ఉంటుంది. తప్పకుండా అందరికీ మంచిగా చేసిన వాళ్ళకి మాత్రమే ఓటు వేయడం చూసుకోండి. మేమైతే మంచి చేసిన వాళ్ళకే మాత్రమే ఓటేసినాం అనమాట. సో ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే నేను మా అక్క దగ్గరికి వెళ్తున్నాను అనమాట. మీకు అందరికీ తెలిసినట్టయితే కనుక మా అక్క వచ్చింది ఊరు నుండి ఓట్లు వేయడానికి. సో ఏంటంటే మళ్ళీ జస్ట్ ఒక వారం ఉండి వెళ్ళిపోతామన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. ఈరోజు వచ్చేసి మా అక్క, నాకైతే చాలా వరకు అయితే వంటలు రావు, ఎవరో కామెంట్ సెక్షన్లో చెప్పారు వంటలు రావు అన్నారు. నిజం ఫ్రెండ్స్, నేనేం ఫీల్ గాను, వంటలు రావు నాకు. సో ఏంటంటే మా అక్క వాళ్ళు చిన్నప్పుడు అలా చేసుకుని తినేవాళ్ళంట. మనం వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. మా అక్క ఈరోజు వచ్చేసి పిల్లలకి జొన్నలతో అయితే స్పెషల్ చేసిందనమాట. సో అవి ఎలా చేసిందో మనమైతే చూద్దాం. అక్కడ కూర్చొని ఫ్రెండ్స్, మొత్తానికైతే చాలా నేను కూడా ఇంతవరకు చూడలేదు అది. మా అక్క ఇంటి దగ్గరకు వచ్చి అవన్నీ చేసేటప్పుడు చూశాను అనమాట. చూద్దాం. ఏది వాడు నేలకేసి కొట్టుకుంటాడు. హోయ్ హోయ్, డాన్స్ చేయి. బూస్ట్ కావాలని ఎడుతున్నావు నువ్వు. మీ చెల్లెలేది? మీ పాప ఎక్కడా? ఏం చిన్న అక్క బాగున్నావా? వేసినారా ఓటు? ముగ్గేసింది ముగ్గేసింది. ఓకే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే ఉంది.
నీ బిడ్డ ఉసులు తింటుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు రసం 2 రోజులు 3 రోజులు వస్తుంది.
వారం అంటే
అంత తొందరనా?
బాబు మాకు గేటు పెడతావా? అంతలా మూలుగు ములిగినవే నువ్వు.
ఊరి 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 ఊరుకుంటూ చేస్తున్నావా?
అదే
మా ఐస్ కుగ్గులే మామా.
అబ్బావా గేట్ పెడతావా?
అయ్యయ్యి.
రాత్రి బాగా ఆలోచించి చెప్పాలా?
ఏమైంది ఓట్లు?
ఏసి వచ్చి నేను పోదామని తప్ప.
ఎవరికి వేసినావు బావా? వీడియో పెట్టినా.
నువ్వేదానికి వేసినప్పుడే?
నేనా దేవునికి వేసిన.
మళ్ళా ఏమి ఇచ్చినాడు వాళ్ళు ఇచ్చింది.
పోయి వేసొచ్చినా.
అమ్మి వేసి వచ్చింది గొర్రె పిల్ల. అందరం వేసి వచ్చినాం మేము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా అక్క వచ్చేసి ఓటు ఇది ఎందుకు టవాలా చెమట తుడుచుకొని ఓటు పెట్టేటప్పుడు చెమట కడితే
కాబట్టి వేసుకున్నా. ఆడుందే మొగుడు పిలుస్తుండు.
ఓటు వేయడానికి వెళ్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే బార్డర్ చూసినారు అట్ట
వాటర్ వాటర్ ఓట్లు వేసి బార్డర్
మాకు స్కూల్లో జరుగుతున్నాయి ఓట్లు.
ఏమి పని అది?
ఇప్పుడు ఎండకు సన్న తిరుగుతుంది, ఇంటికాడ ఉండరట్టే.
ఇప్పుడు ఎండలోనే ఆటలాడుతుంటే ఎండకు తిరిగి
ఇంకా అయిపోలేదు అబ్బా ఊళ్ళో ఓట్లన్నీ. ఇంతకు ఎట్టా ఓటు
వచ్చాలంతగా సుబ్బులు నా చెప్పు.
ఫస్ట్ ఒకరికాడ నీకు ఏ ఊరికి వెళ్ళాలనుకుంటే వాళ్ళకి వత్తాల, మళ్ళీ రెండోసారి కాడ వాళ్ళకి వత్తాల.
ఇప్పుడు ఫస్ట్ దానికి వేసినావు, మళ్ళీ దానికి వస్తాలా?
ఆ గుర్తుకేయాల.
అది కుయ్యని
నువ్వు ఓటు వేసినాక ఆడ కనపడిద్ది నువ్వు ఎవరికి వేసినది, బొమ్మ వస్తుంది దాంట్లో. అది వచ్చినాక నువ్వు మళ్ళీ పక్కకు వచ్చి మళ్ళీ తల.
బొమ్మ రాకుంటే
బండి కింద పడుతుంది అనుకుని ఈరోజు చిన్న వాన కలిసి పోయింది.
ఎప్పుడు పడింది వాన?
పోయింది కొత్త వాన ఆ పైన చిన్న వాన కస్తాం. అది పొల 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 అని అట్నే రిజర్వాయర్ ఊగింది అట్నే.
రిజర్వాయర్ ఇంకా ఊగుతూనే ఉంటుంది ఇంకా. ఎందుకనా ఇప్పుడు ఇంకా వానలు స్టార్ట్ కాబట్టి అద్దా రాజన్న మిద్దె కాడకు ఈడే వీడియో తీసుకోవాలా? నువ్వు వీడియో పట్టుకో.
దా ఉంది
ఉంది, ఈడుంది దావా. ఇదే దావా.
ఇదే.
ఇదే. సో ఏంటంటే మనకి ఉండి ఆవు పేడ దొరికింది ఇక్కడ.
పరా.
మరి దించు.
బండి
మరి అంత దాన్ని కూడా ఎత్తేసి ఉంటాడు వాడిని.
దా
పెడతా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము పేడకు వచ్చాము.
పొద్దున్న పేడ అంటే భయపడతారు.
ఇదంతా కంప. పేడకు వచ్చాను ఎందుకంటే మొన్న వర్షం పడినప్పుడు ఇంటి ముందర అంతా రెడ్గా అయిపోయి ఎర్రగా అయిపోయింది. పేడ లేకుండా ఏం లేకుండా మట్టి అంతా పోతుంది అనమాట. అందుకే ఇంకా మా ఆయన తీసుకొని, మా ఆయన మా తమ్ముడిని తీసుకొని పేడకు వచ్చినాను. సురేంద్ర అయితే చేను దగ్గరికి వెళ్ళాడు అనమాట, కొయ్యకాలు ఏరియాలని కూలీలతో.
చపాతి తేనె
అదే పిల్లకి చిండ్రా తేనెవాడు మాటలు రావాలని బాగా
ఎంత తింటే పిల్లలు కుడుకు చేస్తాయి.
రోజు కొద్దిగా నాకే ఇస్తాను ఇచ్చిండోడు.
ఇద్దరు ఏమి తేనె రాకుందే.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వా
చపాతీలో తేనె వేసుకుని తింటే బాగుంటుంది.
అని ఎవరు చెప్పారు నీకు?
బాగా చెప్పండి.
అయితే నందిగడలో పెట్టేది మేలే.
బర్రెల కాడ ఉన్నప్పుడు
కొట్టుకొని ఆడుకోవచ్చు బాగా సాయంత్రం నీళ్ళు నీళ్ళు పోసుకొని చల్లగా.
మళ్ళీ ఎప్పుడు పోతున్నావు ప్యానిక్ బెట్లో?
యాకే నాకేం తెలుసుమే, దుఃఖచ్చుకోవాలి మిద్దుకు మనం గట్రా.
ఫ్రెండ్స్, వీడైతే ఇంట్లో పిల్లలు తీసి పెట్టిన మూడీగల తేనె తీసుకొని చపాతీకి రుద్దుకొని దాన్ని రోల్ చేసుకుని తింటున్నాడు. మనం డైరీ లేకుండా చూపిస్తున్నట్టుందా?
బాగుంది. ఏమైంది?
సో ఏంటంటే వానమాడని లేచింది. నేనైతే బండలు చేసిన మొత్తం నీట్గా.
మీరు చేపలు అంటే చిన్న వాన పడింది.
చేపలు తెచ్చమనుకున్నా వాళ్ళకి పదే పది చేపలు పడినాయంట.
ఏం చేయాలి? ఇన్సిడెంట్ పడింది. 1 2 3 4 5 10 అని.
సో మొత్తానికైతే మా వదిన అయితే మొక్కజొన్నలతో అది జొన్నలతో పాప్కార్న్ చేస్తుంది. మా వదిన మీరు మొక్కజొన్న పాప్కార్న్ తింటారు కదా, కానీ మా వదిన జొన్నలతో పాప్కార్న్ చేస్తుంది. ఆల్ట్రా ఇక్కడ చూడండి, ఇంతకు ఇప్పుడు ఏం చేసి తినాలో తెలియని.
ఏం చేస్తావా?
నేను డ్యాన్స్ చేసింది
కాలుతుంది ఇక్కడికి వచ్చినామంటే.
తప్పకుండా ఇంకా
పాపం ఉసులో
నేను అదే చెప్తున్నా, కొంచెం నిమ్మకాయ, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసామంటే బలుటాయని.
ఆ ఎవరు వేసుకోరు దీనివల్ల, నువ్వు తప్ప.
దానిలో ఆల్రెడీ వేసి అయిపోతుంది.
పట్రా మాటిపోతున్నాయి పట్రా.
బీరా బీరా
నాకు ఎడం చెయ్యి అసలు పని చేయదే, ఎడం చేస్తా
మంచిది.
ఆడ చేసి కూడా పాతే ఆడ చేయలేదు.
షాట్ ఎత్తుకోబోరు ఇంకా మళ్ళీ గిన్నె ఎందుకు? మొత్తానికి అయితే వాళ్ళు అందరూ అయితే ఓట్లేసి వచ్చారు, నేను ఒక్కనే ఉన్నాను. వెళ్ళాలి ఫ్రెండ్స్, భోజనానికి వెళ్ళారంట. ఇంకా ఇప్పుడు నేను ఒక్కనే వెళ్ళి ఓటేసి వచ్చి ఆడికి సమాప్తం అవుతుంది. మీరైతే ఓటేశారా ఇంతకు? నేనైతే ఓటేయడానికి వెళ్తున్నా. నా ఓటైతే వినియోగించుకోండి ఫ్రెండ్స్. మీరు ఓటు వినియోగించుకున్నారు లేదో చిన్న కామెంట్ అలా చెప్పండి. ఈమె పొద్దున్నే రూగి పోలు పెట్టి పొడు పెట్టి అన్నీ పెట్టి పోయి ఓటు వేసి వచ్చింది.
జొన్నలు తినంటే నీ పెళ్ళికి వాన పడుతుంది.
ఒకరోజు జొన్నలు నానబెట్టి ఆమె జొన్న సంగతి చేయకూడదా? ఈడు లేక బాగుండకపోయిందా?
రేపు చేయరి,
సుబ్బులా జొన్నలు
రేపు చేయరు. అది నా షాప్ తెచ్చుకొని
జొన్నలు నానబెట్టేది తీసుకో.
ఈరోజు సాయంత్రం ఆడేటోడు నేను పోయి పొద్దున్న చేప తెస్తా. చాలు,
జొన్నలు నానబెట్టేది, దంచేది తెల్లగా, బాగా కడిగేది, ఆరబోసేది, ఇసిరేది, బాగా తాల్చేది, నూక నూకకు పిండి పిండికి తీసేది, ఆ సంగతి చేసేది జొన్నకాయల సంగతి.
చిన్నప్పుడు ఐదు ఇస్తుంది కట్టినా
అదే కదా అయితే దంచలేక సచ్చేది కదా మేము రోడ్డు పోయా రోకలతో పొడుచుకునేది.
చల్లగా ఎత్తలే, పోయి తినరా పోయి ఫస్ట్.
అయిపోయినాయా?
అప్పుడు ఆమె కనపరాలేదే.
ఇందా అమ్మికేసి
ఇట్లా నుంచి నువ్వు చెల్లి అట్లా కెమెరా చూసేది నువ్వు
ఆమె కనపడుతుందిలే.
ఇందా
అబ్బా
ఇప్పుడు కనపడుతున్నావా?
రారా పోందరు నందుగా తినేసి రాసులైతే
అంటే నువ్వు కూడా తినిపోతున్నావు.
నువ్వు వచ్చాక నేను ఉసులు చేసి పెడతా.
అట్టనే పొద్దునే పడింది చంపకడి.
కడుపు మీద కొట్టబాకరా, కొట్టరు వాళ్ళు. నువ్వు రాకుండా
చపాతీ తీసిపోతాను నందు.
ఏం ఓటేసేసరికి ఆకలైందే?
కొంచెం వల్ల కొత్తగా వేసి పెట్టినా.
ఓటేసేసరికి ఆకలైందే
తినకుంటే ఎట్టంగా సచ్చుండాలి ఓటేసినామని.
వదినా,
అందుకు డైరీ అయిపోయి.
ఉరుకుతొచ్చిందే.